Welcome to Vish Knowledge Hub. గ్రామ sarpanch ఎన్నికల్లో ప్రచారంగా భాగంగా గ్రూప్ అడ్మిన్లదే ప్రధాన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎలాంటి సోషల్ మీడియా ద్వారా కూడా and WhatsApp, Facebook, Instagram, Twitter, X ఇట్లాంటి మాధ్యమాల ద్వారా మనం ఎలాంటి ప్రచారాలు చేయడానికి వీలు లేదు. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థితో పాటు ఆ యొక్క గ్రూప్ అడ్మిన్లు ఉంటారు కదా, వాళ్ళదే బాధ్యత ఉంటుంది. అభ్యర్థికి ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి ఏమైనా చర్యలు ఉంటే అభ్యర్థి ఎవరైతే వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లు ఉంటారో వాళ్ళదే బాధ్యత ఉంటుంది. కాబట్టి వివిధ మాధ్యమాల్లో నమోదవుతున్న పోస్టులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంతో పాటు పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ప్రత్యేక బృందాలు పర్యవేక్షిస్తుంటాయి. గ్రూప్లో చేసే పోస్టులకు అడ్మిన్దే పూర్తి బాధ్యత ఉంటుంది అని ఎన్నికల సంఘాలు మరియు అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.